ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి జీవితం ఏ పాటిది? మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఈ ఉదయకాలము మరి ఈ చక్కటి కొన్ని మాటలు, మరణము తరువాత మనిషి జీవితం ఏది? మనిషి అనుకుంటున్నాడు మట్టి మట్టిలో కలిసిపోతుంది, మరి మనలో ఉన్న ఊపిరి గాలి గాల్లో కలిసిపోతుంది అనుకుంటున్నాడు. కానీ ప్రియమైన సోదరి సోదరులారా, మరి దేవుడు సెలవిస్తున్నాడు తన పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ఒక మంచి మాట మనకు రాయబడింది. మొట్టమొదటి మానవుడైన ఆదామును ఏ విధంగా చేశాడండి? దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను. జీవాత్మ కలిగిన మానవుడు ఈ భూమి మీద ఆ ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులు వచ్చేశారు. ఆ ఒక్క వ్యక్తి ఎవరంటే ఆదాము. ఆదాములో నుండి మరి తన శరీరంలో నుండి ప్రక్కటెముకను తీసి అవ్వను చేసి వారికి జత కలిపి మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని విస్తరించండి అని దేవుడు సెలవిచ్చాడు. సోదరి సోదరులారా, ఇది కులము కాదు, ఇది మతము కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మొట్టమొదటి మానవుడు చేసిన ఆజ్ఞాతిక్రమమే పాపము చేశాడు. ఆ రెండవ మానవుడు ఆదాముగా ఈ భూమి మీదకి వచ్చి పాప ప్రక్షాళన చేశాడు. ఆ పాపానికి మూల్యము ఆ పాపానికి మూల్యము మరి మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనిషికి మనిషికి మరణము ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ మరణము మాకు తెలుసులేవయ్యా, అన్ని మరణాలు ఉన్నాయి అని చెప్ప చెప్పవచ్చు. కానీ ఒక మరణం మాత్రం వాస్తవము. ఆ మరణము ఏదంటే, మరి మనిషి చనిపోయిన తరువాత ఒక మరణం ఉంది. ఆ మరణము మరి ఆత్మకు మరణం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు అనేది ఒక గొప్ప మరణం ఉంది ప్రియులారా. ఆ గొప్ప మరణము ఏదంటే మరి యుగ యుగాలు అగ్నిగుండములో కాలిపోవాలి. యుగ యుగాలు అగ్నిగుండములో, ఆ యుగ యుగాలు అగ్నిగుండములో కాలిపోతుంది ఆత్మ. అందుకే నశించుచున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కోసం ఆయన మరి తన పరిశుద్ధమైన రక్తమును చిందించాడు. తన యవ్వన రక్తం చిందించి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. అలాంటి గొప్ప దేవుడు మరి ఎందుకన్నాడంటే మనుషులందరూ పాపులే గనక ఈ భూమి మీద ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి అలాంటి మరణము తప్పించడానికి ఆ దేవాది దేవుడు పరలోక పట్టణము నుండి దిగి వచ్చి సర్వ మానవాళి కొరకు తన పరిశుద్ధమైన రక్తము చిందించాడు.
ఆయన పరిశుద్ధమైన రక్తము చేత మానవునికి పరలోక రాజ్యం చేర్చడానికి, పాపైన మనిషిని పరలోక రాజ్యం చేర్చడానికి ఈ లోకానికి ఆయన భూమి మీద ఏం తెచ్చాడు? ఆయన శిలువ మరణం పొందాడు. యేసుక్రీస్తు ప్రభు తన యవ్వన రక్తాన్ని చిందించాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఈ భూమి మీద విశ్రాంతి లేదండి. మానవ జీవితం చాలా భయంకరమైంది. మానవ జీవితానికి ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చాడు. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఈ చక్కటి కరిపత్రాల మీద దేవుని వాక్యం ఉంది. చదవండి, చదివి సత్యాన్ని గ్రహించండి. సత్యం అనేది చాలా మరి కఠినంగా ఉంటుంది. మరి అలాంటిది మరి సత్యాన్ని తెలుసుకోవాలంటే ఈ భూమి మీద అన్వేషణ చేయాలి. ఈ భూమి మంది కాదు, ఈ లోకం మంది కాదు. ఒకరోజు మనం వెళ్ళాల్సిన వారమై ఉండాలి. ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన వారమై ఉండాలి. మరి శాశ్వతంగా ఇక్కడ ఉండము. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప పరలోక రాజ్యం వెళ్ళాలంటే మరి ఏ రాజ్యములో మనిషి వెళ్ళలేడని సెలవిస్తుంది. వేరొక మార్గం లేదు. గార్గేపురానికి వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది, బ్రాహ్మణ కొట్టుకూరుకు రావాలంటే ఒక మార్గం ఉంది, నంది కొట్టుకూరుకు పోవాలంటే ఒక మార్గం ఉంది, హైదరాబాద్ పోవాలంటే ఒక మార్గం ఉంది. కానీ పరలోక రాజ్యం చేరాలంటే నేనే మార్గము, సత్యము, జీవమన్నాడు. మన ఆత్మలకు చావు లేదు. ఆ ఆత్మల కొరకే యేసు ప్రభు వచ్చాడు. ఇది మతము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవమండి. అలాంటి జీవము, సత్యము, మార్గము నీవు కనుగొనాలంటే మరి రక్షణ అవసరము. రక్షణ అవసరం ప్రియులారా. ఆ రక్షణ మీరు పొందుకోవాలని ఈ ఉదయకాలం ఈ సత్య సువార్త ప్రకటిస్తున్నాము. ఈ సత్య సువార్త విని మీరందరూ మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందాలని చెబుతూ మరి ఈ మాటలు ముగిస్తున్నాము. యేసుక్రీస్తు.